ఒంగోలు కమ్మపాలెం సమీపంలోని లక్ష్మీపురం ప్రాంతంలో గత సంవత్సరం ఏప్రిల్ 15న భూమి పూజ గావించి ఒక సంవత్సరం లోపల నిర్మాణాన్ని పూర్తి చేసుకుని కొలువుదీరిన శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గత 5 రోజుల నుండి జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా ఆఖరి రోజున ప్రాణ ప్రతిష్ఠ గావించి భక్తులకు దేవతామూర్తుల దర్శన భాగ్యం కలిగించారు. అనంతరం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాద వితరణ గావించారు. దాదాపు 10,000 మంది భక్తులు పాల్గొనడం వల్ల ఆ ప్రాంతం ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని తలపించింది. ఈ మహోత్సవాలు విజయవంతం కావడానికి మాకు అన్ని విధాలా సహకరించిన కార్పొరేటర్ దాచర్ల రమణయ్య, ఎన్ ఆంజనేయులు మరియు వారి సహచర బృందానికి, శ్రీవారి సేవకులకు, దాతలకు, భక్తులకు, స్వచ్ఛంద సేవకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆలయ ధర్మకర్త అబ్బూరు చంద్రమౌళి మరియు కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. నేటి నుండి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో భక్తుల దర్శనార్థం ఆలయం తెరిచి ఉంటుందని తెలిపారు.
నేను ఇస్తా పద, ముందు అదే పద, ముందు అదే. పద పద బావతో బాగా.
వాసుదేవాభ్యో నమః. ఓం తద్విష్ణో పరమం పరం తత్రా విష్ణుందే సోమయः దమేన చక్షురా త్రిప్రో భూమ్యవోజా ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్ర అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం శాంతి శాంతి శాంతి.
సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
ఓం శాంతి శాంతి శాంతి. స్తోత్రం విష్ణుర్మనో మహాలక్ష్మీ నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. గోవింద గోవింద.
గోవింద.
చెప్పాలంటే కమిటీ వాళ్ళు అయితే పక్కకు రామ్మా.
ధ్రువాద్యోర్ధ్రువా పృథివే ధ్రువం
వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
వేద వేదాం పుణ్యశ్లోకాయ మంగళం. లక్ష్మీరమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అమ్మ
స్వామికి వినపడాలంటే మనం ఇంకొంచెం గట్టిగా చెప్పడానికి ట్రై చేయాలి. అందరూ కూడా గట్టిగా చెప్పండి, గోవిందా గోవిందా. ఆ రూపాన్ని మనమందరం కూడా అనుకుంటూ ఉంటాం. నకృతం దైవ సంఘై ఆయన యొక్క అనుకుని ఆయన మనసులో మిగిలినటువంటి రూపంలో నుంచున్నటువంటి స్వామి ఇచ్ఛారూపం విరాజిత, ఆ రూపంలో విరాజిల్లుతున్నటువంటి వాడ వెంకటరమణ గోవింద. నీవు చెప్పేది
స్వామివారి యొక్క వీళ్ళందరూ కూడా అమ్మాయి తరఫున, అబ్బాయి తరఫున ఉండే వాళ్ళు మీ యొక్క శక్తి చూపించాలా. ఇచ్చి అబ్బాయికి ఇస్తాడు, ఆయనేమో అమ్మాయి.
ఐరావత పుండరీక వామన కుమదాంగన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాక్ల తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ధీమహి
తెలుసా, ఇటుపక్క లక్ష్మి, అటుపక్క భూదేవి. ఎంత పడుతుందో, ఎక్కడ నన్ను స్మరిస్తారు, ఎక్కడ అని వెతుక్కుంటుంటాడట. అడగందే అమ్మ అన్నం పెట్టదు. అలా ఆ యొక్క మాంగళ్య దేవతకు షోడశ ఉపచారాలన్నీ చేసి సర్వమంగళ మాంగళ్యే.
శ్రీ వెంకట శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీరమణ గోవింద గోవింద.
ఓం ప్రజాం
భువనత్రయం
మాంగళ్యం తంతు నానేన లోకరక్షక హేతునా కంఠే భద్రామి శుభగే నానేన లోకరక్షక హేతునా
కంఠే బధ్నామి శుభగే కంఠే బధ్నామి శుభగే రక్ష మాం భువనత్రయం
సహజం పురస్తాద్
ఆయుష్యమగ్నాః
ప్రముస్మై ప్రతిముంచాం యాదుషా వర్చసాధరక్షక గోవింద. అడగడుగు దండాల వాడ
ప్రజాపతి సహజం పురస్తాద్.
పరమాత్మ మనందరినీ గోవిందా గోవిందా గోవిందా.
యజ్ఞస్య కామ్య ప్రియః దదామీత్యగ్నిర్వసతి రథేతి వాజురాహతతే హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్య ఓమితి ఆపస్తత్సత్యమాభరన్న యశో యజ్ఞ
ఇంకోటి విశేషం ఉంది. ఏంటి?
కళ్యాణ నిధయే నిధ శ్రీవేంకటాయ మంగళం. శ్రీవైకుంఠాయ గోవింద. ద్వాదశమాసా సంవత్సరః సంవత్సర
ఏమండి మీకే చెప్తుంది, వెనకలేండి కాస్త, మీ తలకాయలు పడుతున్నాయి.
పూర్ణిముంజాః స్వీకరించండి.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.